హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? సో నేనైతే చాలా బాగున్నాను. సో మీరు కూడాను బాగుండాలని మనస్ఫూర్తిగా నేనైతే కోరుకుంటున్నాను. సో ఈరోజు తలనొప్పికి తగ్గించే ఒక నాటు వైద్యులు అయితే మీకు ఈ వీడియోలో అయితే చూపించబోతున్నాను ఫ్రెండ్స్. సో ఆ మందులు ఎలా ఉన్నాయో ఏంటో మీకు తెలియాలంటే ఈ వీడియోని ఎండ్ వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. సో ఎలా ప్రిపేర్ చేసుకోవాలన్నది తెలుస్తుంది. సో వీడియోని నచ్చితే ఒక లైక్ చేయండి. అలానే మన Rahul tribal vlogs అనే ఒక యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ మీద అయితే టైప్ చేయండి ఫ్రెండ్స్. సో ఈ వీడియోలో అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఇప్పుడు మేమైతే ఆ కొండ అయితే బయలుదేరిపోతున్నాం అనమాట. ఇది ఒక గుణపం అలానే ఒక గొడ్డలు అయితే పట్టుకుని వెళ్తున్నాం అనమాట. సో గుణపం దేనికని అంటే అంటే ఒక ఏదైనా తవ్వాల్సి ఉంటుంది కదా, అందుకబట్టి తీసుకెళ్తున్నాం మేమైతే. ఫ్రెండ్స్ చూసారు కదా, కొండల్లో అయితే వచ్చాం అనమాట. సో ఆ మందులను అయితే ఇంకా మీట్ అవ్వలేదు. సో మీట్ అయ్యాక చూపిస్తాం మీకు ఫ్రెండ్స్. మేమైతే కొండకైతే వచ్చామన్నమాట. సో ఆ మందులు అన్నది మీకు చూపిస్తాము ఏ విధంగా ఉంటున్నది. సో ఇది అన్నమాట ఆ మందు వచ్చేసి దగ్గరికి తే. సో ఇది ఫ్రెండ్స్ ఆ మందు అన్నది. దీన్ని లోపల ఆ దుంపలు ఉంటాయన్నమాట. ఆ మొత్తం తవ్వేసి ఇప్పుడైతే ఆ దుంపని తీస్తామన్నమాట. సో చూపిస్తాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇప్పుడు నేనైతే తవ్వబోతున్నాను అనమాట. ఫ్రెండ్స్ ఇదిగోనమాట ఆ మందు వచ్చేసి మనకు దొరికిందన్నమాట భూమి లోపల నుంచి. సో దగ్గరికి తాళుడు చూపించు ఆ మందు ఎలా ఉన్నది మీకైతే చూపిస్తాము. సో వేర్లు అన్నమాట ఇది ఫ్రెండ్స్, ఈ మందు అనమాట. మనకైతే మందు అంటే దొరికేసింది అనమాట. ఇదిగో ఇది మందు. సో వీటిలో కలిపే కొన్ని కొన్ని చిట్కాలు అయితే ఉన్నాయన్నమాట, అవన్నీ చూపిస్తాం మీకు ఫ్రెండ్స్. కొన్ని అయితే తీసుకున్నాం అనమాట. ఇంకా ఒక మూడు నాలుగు రకాలు అయితే తీసుకోవాలి కదా, అంటే చాలా దగ్గరికి వెళ్ళాలి. సో ఇప్పుడు ఇంకో వేరే దగ్గర అయితే వెళ్ళి తీసుకుందాం ఫ్రెండ్స్, అవి కూడా మీకు చూపిస్తాము ఫ్రెండ్స్. ఇప్పుడైతే నేను కొన్ని నీమాకులు అయితే తీసుకుంటున్నాను. సో ఈ నీమాకులు అంటే అందరికీ తెలిసిందే కదా. సో ఈ నీమాకులు కూడా ఒకలాంటి మందు అన్నమాట. సో చూసారు కదా ఫ్రెండ్స్, నీమాకులు అయితే తీసుకుంటున్నాను. దగ్గరికి తేరా ఫ్రెండ్స్. ఈ విధంగా నీమాకులు అయితే తీసుకుంటున్నాను అన్నమాట. సో నీమాకులు అంటే అందరికీ తెలిసినవే. ఇది కూడా ఒక రకమైన మందు అన్నమాట.
ఫ్రెండ్స్, ఇప్పుడు ఇంకో రకమైన ఆకును అయితే తీసుకుంటున్నాం అనమాట. సో ఈ ఆకులు అయితే సరిగా దొరకటం లేదు ఫ్రెండ్స్, అంటే ఎండాకాలం కదా, రాలిపోయింది మొత్తం, అందుకాబట్టి తక్కువ అయితే దొరికింది అనమాట. సో ఈ ఆకులు అయితే ఎక్కువ పనిచేస్తాయి. సో ఇది కూడా ఒక రకమైన మందు అనమాట. సో వీటి పేరు ఒక మీకు తెలిసి ఉంటే అయితే కనుక కింద కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్, తెలుగులో తెలిసి ఉంటే. సో మాకైతే తెలియదు ఫ్రెండ్స్. మేము తెచ్చినవి అయితే ఇది మొత్తం మొక్కలా చేసి నూరాలన్నమాట. ఒక చాపరాయి దగ్గర బాగా నూరేసి పేస్ట్ అయ్యేలాగా దీన్ని నూరుకోవాలన్నమాట. సో ఇప్పుడు నేనైతే నూరుతాను దీన్ని ఒక్కొక్కటిగా ఫ్రెండ్స్. ఈ విధంగా అయితే మెత్తగా అయితే మెత్తగా అయ్యేటట్లు అయితే నూరుకోవాలన్నమాట. సో చూసారు కదా, మేము తెచ్చుకున్నవి అయితే ఈ విధంగా అయితే నూరుకున్నాం అన్నమాట మేమైతే. సో ఇప్పుడు వచ్చేసి ఆ ఆకులు అయితే నూరుకుందాం. సో ఇదిగో ఫ్రెండ్స్, ఈ ఆకులను అయితే ఈ ఆకుల్ని కూడా మెత్తగా నూరుకోవాలన్నమాట. కొద్దిగా వాటర్ తడిపేసి ఇలాగా. సో చూడండి ఫ్రెండ్స్, ఇదిగో ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే నూరుకుంటాం అన్నమాట. ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ రెండు అయితే కలిపి నూరుకోవాలన్నమాట, మిక్సింగ్ చేసి ఇదిగో ఇలాగా. ఫ్రెండ్స్, మేము తెచ్చిన మందులు అయితే నూరుకున్నాం కదా, ఒక ఆకుదార అయితే ఇప్పుడు తీసుకున్నాను. సో తీసుకున్నాక కొద్దిగా రాగి పిండి అయితే కలుపుకుంటున్నాను అన్నమాట. మీరు కూడా ఈ ప్రయత్నించండి ఇలాగా, చాలా అంటే చాలా వర్కౌట్ అవుతుంది అనమాట. సో ఫైవ్ మినిట్స్ ఇలా కలుపుకున్నాక తెల్లవారి మూడు నాలుగు గంటల్లో అయితే ఈ విధంగా మన నెత్తి మీద ఎవరినైతే తలనొప్పి ఉందో వాళ్ళ మీద ఈ విధంగా బాగా <clears throat> పట్టేలాగా ఇది చేసుకోవాలన్నమాట. సో చూసారు కదా ఫ్రెండ్స్, నేనైతే మా నాన్నగారికి అయితే చేస్తున్నాను అనమాట. సో చాలా అంటే చాలా వర్క్ అవుతుంది అన్నమాట. సో ఇది తెల్లవారాక నాలుగు ఐదు ఆరు గంటలు అయితే తీసి పడేయాలన్నమాట. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఒక లైక్ చేయండి, అలానే వీడియో ఏ విధంగా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. సో అలానే Rahul tribal vlogs అనే ఒక యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. So thank you for watching.